ఎన్టీఆర్ సేవల్ని కొనియాడిన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతిని పురస్కరించుకొని పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ దత్తత తీసుకున్న 13వ డివిజన్ యలమవారిదిన్నెలో ఊటుకూరు చంద్ర ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమానికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎన్టీఆర్ చిత్రపటానికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డితో పాటు స్థానిక నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా నెల్లూరు నగరంలో అనేక సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నామన్నారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే అధికారం చేపట్టిన ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ఎన్నో సంక్షేమ పథకాలు, నూతన సంస్కరణలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. ఆయన సామాన్య రైతు కుటుంబంలో జన్మించి అటు సినీ రంగంలో ఇటు రాజకీయ రంగంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో పేద ప్రజల మనిషిగా ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. కిలో బియ్యం 2 రూపాయలకే అందించిన ఘనత ఎన్టీఆర్కి దక్కుతుందన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా వృద్ధులకి పింఛన్లు, యువత ఉద్యోగాలు, మహిళలకి రిజర్వేషన్లు అందించడమే కాకుండా రైతులకి తక్కువ వడ్డీకే సబ్సిడీ రుణాలు, ఎరువులు అందించారన్నారు. ఆ మహనీయుని సేవలు గుర్తు చేసుకుంటూ నేడు నెల్లూరు నగరంలోని మంత్రి నారాయణ దత్తత తీసుకున్న 13వ డివిజన్లో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని స్థానిక పార్టీ నాయకుల్ని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం పార్టీ బలోపేతానికి కృషి కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని మా నాయకుడు మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారి సూచనల మేరకు ఈరోజు అన్ని డివిజన్లో ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు యలమవారి దిన్నెలో ఈ కార్యక్రమాన్ని మన మధు గారు కావచ్చు, ప్లస్ నరసింహారావు కావచ్చు, ప్రసాద్ కావచ్చు, తిరుపతి గారు కావచ్చు, చంద్ర కావచ్చు, మధు, అందరూ కూడా, మహేష్ కావచ్చు, కలిసి ఇంత జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ మరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా చంద్ర అడిగింది, ఈ గ్రామస్తులు అడిగిన పనులు ముఖ్యంగా ఈ నారాయణ గారి దృష్టిలో కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఆ వర్క్ గొలగమూడి రోడ్లో స్టార్ట్ అయింది. 6 లైన్ చేస్తూ అక్కడ ఫ్లైఓవరు, దాని కంటిన్యూవేషను ఇది కూడా చింతారెడ్డిపాలెం దగ్గర కూడా ఫ్లైఓవరు, ఈ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఫ్లైఓవర్ కూడా వస్తుంది. అంతేకాకుండా ఆ చిల్డ్రన్స్ పార్క్ రోడ్ని కంటిన్యూవేషన్ అప్ టు చింతారెడ్డిపాలెం వరకు, ఎలంవారి దాటి దీన్ని దాటి చింతారెడ్డిపాలెం వరకు 4 లైన్ లాగా సెంటర్ డివైడర్ పెట్టి ఈ కాలం కూడా రివిట్మెంట్ వాళ్ళు కట్టి ఇవన్నీ కూడా ప్రపోజల్స్ రెడీ అయినాయి. ప్లస్ ఈ ప్యాచ్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ప్యాచ్ వర్క్స్ విత్ ఇన్ ఏ వీక్లో ఎక్కడ గుంట అనేది ఎలమవారి దీనిలో ఈ 3 బూతుల్లో కావచ్చు, ఎక్కడ ఒక్క గుంట లేకుండా చేస్తానని పత్రికా ఎన్టీఆర్ అంతేకాకుండా చంద్ర వాళ్ళ నాన్నగారు ఈ మధ్య కాలం చేసుకుని జరిగింది, కాలం చెల్లడం జరిగింది. ఆయన పేరు మీద వారు ఆల్రెడీ స్థలం కొంత శ్మశాన వాటిక కింద ఇస్తానన్నారు. దాన్ని కూడా గవర్నమెంట్ స్థలం కూడా కలిపి దాన్ని మంచిగా ఒక నిర్మిస్తామని నేను తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు 13వ డివిజన్లో ఎలంవారి దిన్నెలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఎలంవారి దిన్నెలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, అదేవిధంగా ఈ వార్డు ఇన్ఛార్జీలు మరియు బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, అదేవిధంగా ఈ వార్డు నాయకులు, అధ్యక్షులు తిరుపతి గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ ఊటుకూరు చంద్ర గారు, కాయల మధు గారు, మహేష్ గారు, తానే మస్తాన్ గారు, ప్రశాంత్ గారు, ప్లస్ అశ్విన్ గారు, చెప్పాను బాగా భారీగా పాల్గొని ఈరోజు అదేవిధంగా యువత ఇన్ఛార్జి లేఖన్ గారు, అదేవిధంగా ఇంకా ఇక్కడ యువత అధ్యక్షులు ఈ వార్డుకి మన మహేష్ ఇన్ఛార్జిగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా పాల్గొని వీటితో పాటు కార్పొరేటర్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా 11వ డివిజను మన బాలకృష్ణ గారు, అదేవిధంగా మన కండ్రిగా జయప్రదం చేయడం జరిగింది.
అంతేకాకుండా ముఖ్యంగా 1982లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో 83 కల్లా 9 నెలల్లో పార్టీని పవర్లోకి తీసుకొచ్చిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. షార్ట్ పీరియడ్లో పార్టీని స్థాపించి ఒక అధికారం చేజిక్కున్న వ్యక్తి ఎవరంటే స్వర్గీయ ఎన్టీ రామారావు. దేశంలోనే కాకుండా అన్ని రాష్ట్రాల్లో గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి, తెలుగువారికి గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నమ్మి ఆ స్లోగన్తో ప్రజల్లోకి వెళ్ళిన వ్యక్తి ఎవరంటే మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. బడుగు బలహీన వర్గాలని ఆశాజ్యోతిగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే 83లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మొట్టమొదటిసారిగా కిలో బియ్యాన్ని రూపాయికి ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా మహిళలకు సమాన హక్కు కల్పించాలని రాజకీయాల్లో కూడా రిజర్వేషన్లు మహిళలకు కల్పించిన వ్యక్తి ఎవరన్నా ఉండారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు ఇచ్చి ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్టీ రామారావు తీసుకొచ్చిన సంస్కరణలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మా వయసు మా అనుభవం సరిపోదు ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలంటే. దానికి ముఖ్యంగా ఈ అవకాశాన్ని కల్పించిన యలమవారి దిన్ని మా వార్డు, మా సొంత వార్డు యలమవారి దిన్ని మా సొంత బూతు 247లో ఈరోజు ఇంత ఘనంగా జరిపించిన మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఉండే వాళ్ళందరికీ కూడా పట్టాలు రెడీ అయినాయి, ఊళ్ళో కూడా రెడీ అయినాయి. ఆ కాలువ తీసేటప్పుడు కావచ్చు, ఊళ్ళో కావచ్చు, అందరికి కూడా పట్టాలు ఇచ్చి ఒక మంచి హౌసింగ్ ఏర్పాటు చేసి, ఇల్లు ఏర్పాటు చేసి వాళ్ళని మంచిగా చూసుకునే రకంగా చేస్తామని. ఇది మంచి ప్రభుత్వం, మంచిగా చేస్తుంది, ఎవరిని ఇబ్బంది పెట్టదు. కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటున్నాం. అలా హరీబరీగా చేసి 10 మందిని ఇబ్బంది మేలు చేసేటప్పుడు ఇంకొక 10 మందిని బాధ పెట్టే రకం కాకుండా అందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో మంచిగా ముందుకు పోతాం. ఈరోజు అన్ని డివిజన్లో ఎన్టీఆర్ వర్ధంతిని నివాళులర్పిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు 13వ వార్డులో ఎలవారి దీనిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆయనకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, సంస్కరణ తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే ఎన్టీ రామారావు గారే. ముఖ్యంగా ఆడవారికి ఆస్తి హక్కు, ఆడవారికి రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించి వారు కూడా నాయకత్వ లక్షణాలు కల్పించిన వ్యక్తి ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇంకా పెన్షన్ కావచ్చు, కిలో బియ్యం, కిలో 1 రూపాయికి బియ్యం కావచ్చు, ఇంకా విద్యార్థులకి ఉపాధి కావచ్చు, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, రైతులకైతే సబ్సిడీలో ఎరువులు కావచ్చు, లోన్లు కావచ్చు ఇప్పించిన వ్యక్తి ఎవరన్నా ఉండారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు. ఇంకా చెప్పుకుంటూ పోతే మా అనుభవం చాలదు, మా వయసు చాలదు ఆయన గురించి చెప్పాలంటే. అందుకని ఈ అవకాశాన్ని నాకు కల్పించిన యలమవారిదిన్నె ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.